స్వాగతం, the Nagraj షోకి సుస్వాగతం.
నమస్కారం. The Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన ఛానల్లో ప్రసారమవుతున్న వేమన పద్యాలకు విపరీతమైన ఆదరణ లభించడమే కాకుండా విపరీతమైన తిరస్కార ధోరణి కూడా మన సబ్స్క్రైబర్లు, వీక్షకుల నుండి నాకు ఎదురవుతుంది. కొంతమంది కామెంట్ బాక్స్లో తెలియజేస్తున్నారు, ఇవి వేమన పద్యాలే కాదు, నీకు వేమన పద్యాల గురించి తెలియనే తెలియదు, వేమన పద్యాలు వందకు మించి లేవు, నీకెవడరా చెప్పారు, వేమన గారిని నిన్ను కూడా పీడీ యాక్ట్ చట్టం కింద అరెస్ట్ చేస్తారు అంటూ నన్ను నానా రకాలుగా తిరస్కరిస్తూ వ్యతిరేకిస్తూ కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ నేను వివిధ గ్రంథాలు చదివిన తర్వాతే, వాటిని అర్థతాత్పర్యం తెలుసుకున్న తర్వాతే వేమన పద్యాలను మీ ముందు ఉంచడం జరుగుతుంది. ఇదివరకు మన ఛానల్లో ప్రసారమైన ఇంత వివాదాస్పదమైన వేమన పద్యాలు చదవాలంటేనే భయమేస్తుంది అనే శీర్షికన పబ్లిష్ చేసిన మన వేమన పద్యాల వీడియో ఒకటి చాలా పాపులర్ అయింది. ఎన్నో ప్రశంసలతో పాటు ఎన్నో విమర్శలు కూడా ఆ వీడియో ద్వారా నేను ఎదుర్కోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కొంతమందికి నచ్చినా చాలామందికి నచ్చకపోయినా నేను వేమన పద్యాలు నాకు ఎక్కడ కనిపించినా, నేను ఎక్కడ చదివినా వాటిని సేకరించి అర్థతాత్పర్యం తెలుసుకుని మీ ముందుకు తీసుకువచ్చేటటువంటి మహాయజ్ఞాన్ని మాత్రం ఖచ్చితంగా కొనసాగిస్తూనే ఉంటాను. మన ఛానల్ వీక్షకులందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ వారం మరిన్ని అద్భుతమైన వేమన పద్యాలతో మీ ముందుకు వచ్చాను. మొదటి పద్యంలోకి వెళ్ళిపోదాం. ఇంద్రియముల చేత ఎగొందుచుండెడు వెర్రిమనుజుడేల వెదకు శివుని. ఇంద్రియముల చేత ఎగొందుచుండెడు వెర్రిమనుజుడేల వెదకు శివుని. ఇంద్రియముల రోసి ఈశుని చూడుడి విశ్వదాభిరామ వినురవేమ. ఈనాటి మనుష్యులు ఇంద్రియాల బారిన పడి ఎంతో బాధపడుచు పరమేశ్వరుని కోసం వెతుకుతున్నారు. కానీ అతనికి శివుడు కనిపించడు. అతడు ఇంద్రియలోలత్వం వదిలేస్తేనే శివుని దర్శనం కాగలదు. కాబట్టి ఇంద్రియ సుఖాలను ఏవగించుకుంటే తప్ప ఈశ్వర దర్శనం కాదని వేమన గారి భావం. కామక్రోధ లోభమోహ మదమత్సర్యాలనేటటువంటి అరిషడ్వర్గాలని వదిలేసి ఇంద్రియ వ్యామోహాన్ని వదిలేస్తే తప్ప ఈశ్వరుని యొక్క సాక్షాత్కారం మనకు లభించదు అని వేమన గారు సూటిగా ఈ పద్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నారు. అలాగే మరొక పద్యంలోకి వెళ్ళిపోదాం. తల్లికెదురు కొనుట తండ్రికెదురు కొనుట, తల్లికెదురు కొనుట తండ్రికెదురు కొంట, అన్నకెదురు కొనుట అరయమూడు, అన్నకెదురు కొనుట అరయమూడు, పాతకముల నెరిగి వర్తింపగావలే, పాతకముల నెరిగి వర్తింపగావలే విశ్వదాభిరామ వినురవేమ.
తల్లి మాట వినకపోవడం, అలాగే తండ్రికి ఎదురు తిరగడం, తనకన్నా పెద్దవాడైన అన్నను ధిక్కరించడం, ఈ మూడు పనులు చాలా చెడ్డవి. తల్లికి ఎదుర్కొనుట, తండ్రికి ఎదుర్కొనుట, అన్నకు ఎదుర్కొనుట, ఈ మూడు చాలా చెడ్డవి. అవి పెద్ద పాపాలే అంటాడు వేమన గారు. కాబట్టి ఈ మూడు పాపాలు చేసేటప్పుడు మంచి చెడులు ఆలోచించి మెలగాలి అని వేమన గారి భావం. మనకన్నా పెద్దవారైనటువంటి తల్లి, తండ్రి, అన్న వారి మాటకు మనం ఎదురు చెప్పేటప్పుడు విచక్షణతో ఏది తప్పు ఏది ఒప్పు అని గుర్తించి గ్రహించిన తర్వాతే వారి మాటకు మారు పలకాలి తప్ప వెంటనే ధిక్కరించడం లాంటి పాపాలకు ఒడిగట్టకూడదు అని వేమన గారి భావం. అంటే పెద్దల్ని గౌరవించండి, వారికి మర్యాదనివ్వండి అని ఈ పద్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నారు. ఇక మూడవ పద్యం. సుగుణవంతురాలు సుదతి అయ్యుండిన బుద్ధిమంతులగును పుత్రులొప్ప. సుగుణవంతురాలు సుదతి అయ్యుండిన బుద్ధిమంతులగుచు పుత్రులొప్ప. స్వర్గమేటికయ్య సంసారికింకను విశ్వదాభిరామ వినురవేమ. స్వర్గమేటికయ్య సంసారికింకను విశ్వదాభిరామ వినురవేమ. సర్వ సుగుణములు గల భార్య, వివేకము గల పుత్రులు, ఈ ఇద్దరు ఉన్న తర్వాత ఇంకా వేరే స్వర్గం ఎందుకు మనిషికి? సర్వ సుగుణాలు కలిగినటువంటి భార్య, అనుకూలవతి అయిన భార్య, తెలివిగల్ల భార్య, అలాగే అనుకూలవతులైన పుత్రులు, అనుకూలవంతులైనటువంటి సంతానం ఉంటే అంతకంటే స్వర్గం లేదు. సంసారి అయిన మనుషులకు ఇలాంటి స్వర్గమే చాలును, వేరే స్వర్గం అక్కర్లేదు అని వేమన గారి పద్యం యొక్క భావం. ఎంత మహా అద్భుతమైనటువంటి పద్యమో చూడండి. మనము సంసార బాధలు అంటాం. ఇందులో ముఖ్యంగా అనుకూలవతి అయిన భార్య లేకపోవడం, చెప్పినట్టు వినకుండా ఉండే పుత్రులు ఉండడం, ఇలాంటి సంతానం, అలాంటి భార్య ఉంటే ఆ ఇల్లు నరకంతో సమానం. ఇలాంటి బాధలు ఈ రోజుల్లో చాలా అధికంగా ఉన్నవి. సత్యవంతుల ఎడ సరసమాడగరాదు, సత్యవంతుల ఎడ సరసమాడగరాదు, పేదవారితోడ బెనగరాదు, కలిమి కలుగువారి గలియనే రాదయ విశ్వదాభిరామ వినురవేమ. సత్యవంతుల ఎడ సరసమాడగరాదు. సరసమాడగా అంటే ఇక్కడ వారితో నవ్వులాటకైనా కానీ అబద్ధాలు చెప్పొద్దు అన్నట్టు. సత్యవంతులతోటి సరసమాడడం అంటే వారికి వ్యతిరేకంగా అబద్ధాలు చెప్పకూడదు, వారి గుణానికి వ్యతిరేకంగా అబద్ధం ఆడకూడదు. పేదవారితోడ బెనగరాదు. పేదవారితోడ బెనగరాదు అంటే బెనగరాదు అంటే పోట్లాడకూడదు అని. పేదవారితోటి ఎప్పుడు కూడా పోట్లాడకూడదు, ఎందుకంటే వాడు అసలే పేదవాడు, ఇంకా వాణ్ణి తక్కువ చేసి వానితో గొడవ పడడం ఎందుకు, క్షమించి వదిలేయాలి. అలాగే కలిమి కలుగువారి గలియనే రాదయ్యా.
ధనవంతులు మనకంటే అధికులతోటి మనం స్నేహం ఎప్పటికీ చేయొద్దు. ఎందుకంటే వారి దగ్గర ఎప్పుడు మనం అణిగిమెనిగి చేతులు కట్టుకొని వారు చెప్పిందల్లా చేస్తూ ఉండాల్సిన పరిస్థితి మనకు వస్తుంది. కాబట్టి సత్యవంతులతోటి అబద్ధాలు ఆడొద్దు, పేదవారితోటి కొట్లాట పెట్టుకోవద్దు, కలిమిగలుగు వారితోటి అంటే ధనవంతులు మనకంటే ఎక్కువ ధనవంతులతోటి స్నేహం చేయొద్దు అని వేమన గారి భావం. ఎంతో నిగూఢమైనటువంటి అర్థంతో భావంతో కూడినటువంటి పద్యం ఇది. వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. రాతి బొమ్మకేల రంగైన వలువలు, రాతి బొమ్మకేల రంగైన వలువలు, గుల్లు గోపురములు కుంభములును, గుల్లు గోపురములు కుంభములును, కూడుగుడ్డ తాను కోరునా దేవుడు విశ్వదాభిరామ వినురవేమ. కూడుగుడ్డ తాను గోరునా దేవుడు విశ్వదాభిరామ వినురవేమ. రాతి బొమ్మకేల రంగైన వలువలు. ఇక్కడ దేవుడిని, దేవుడి విగ్రహాన్ని రాతి బొమ్మ అంటున్నారు వేమన గారు. విలువైన అందమైన వస్త్రాలు దేవతా విగ్రహాలకు కడతారు కదా, ఈ విగ్రహాలకు గుళ్ళు గోపురాలు కట్టి కుంభాలు పెడతారు కదా. మహాశక్తివంతుడైన దేవుడు మానవుల వద్ద నుండి కూడు గుడ్డ కోరతాడా? నైవేద్యాలు, కూడు గుడ్డ, అభిషేకాలు, గుళ్ళు గోపురాలు ఇవన్నీ దేవుడు కోరాడా? వైభవోపేతమైనటువంటి పూజలు పునస్కారాలు కోరాడా? మరెందుకు ఇంత ఆర్భాటంతో మనం దేవుణ్ణి పూజిస్తాము? ఇంత ఆర్భాటంగా దేవునికి నైవేద్యాలు సమర్పిస్తాము? నూట ఒక్క నైవేద్యాలు, వెయ్యిన్నొక్క నైవేద్యాలు, లక్ష పుష్పార్చన, కుంకుమార్చన ఇలాంటి వాటి పేరుతో వేలు లక్షలు కోట్ల రూపాయలు తగలేస్తున్నారు కదా. భక్తి పేరుతో కోట్ల రూపాయలు కుమ్మరిస్తున్నారు, కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. నేటి మానవులకు సరిపడే అద్భుతమైనటువంటి పద్యాన్ని అప్పుడే వేమన గారు ఎంతో ఆలోచించి ఈ పద్యాన్ని మనకు అందించారు. రాతి బొమ్మకేల రంగైన వలువలు, గుల్లు గోపురములు కుంభములను, కూడుగుడ్డ తాను కోరునా దేవుడు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యాన్ని మనం చదివి వంట పట్టించుకున్నట్లయితే ఇప్పుడు చేసేటటువంటి అధిక ఖర్చుతో కూడినటువంటి పూజలు పునస్కారాలు మనకు అవును కదా, ఇలాంటివి మనం ఎందుకు చేస్తున్నాము అనే భావన తప్పకుండా కలుగుతుంది. కాబట్టి వేమన గారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. మృగమదంబు చూడ మీద నల్లగనుండు పరిఢవిల్లు దాని పరిమళంబు. మృగమదంబు చూడ మీద నల్లగనుండు పరిఢవిల్లు దాని పరిమళంబు. గురువులైన వారి గుణములిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమా.
కస్తూరి మృగము, కస్తూరి జింక, అది దాని శరీరం మేని ఛాయ నల్లనిది, కానీ దాని నుంచి వచ్చేటటువంటి పరిమళం మహా అద్భుతంగా, ఎంతో అద్భుతంగా ఉంటుంది. అట్లే గురువులైన వారు పైకి కఠినంగా కనిపించినా వారు కూడా కస్తూరి పరిమళం వలె అద్భుతమైనటువంటి వ్యక్తులు అని వేమన గారి పద్యం యొక్క భావం. ఇలాంటిదే మరో అద్భుతమైన పద్యాన్ని విందాం. మంచివారు లేరు మహిమీద వెదికిన, మంచివారు లేరు మహిమీద వెతికిన, కష్టులెందరైన కలరు భువిని, కష్టులెందరైన కలరు భువిని, పసిడి లేదు కాని పదడెంత లేదయా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ కష్టులు అంటే చెడ్డవారు, పదడు అంటే బూడిద. లోకంలో ఎక్కడ వెతికినా మంచి వాళ్ళు కనిపించరు. నీచులు, కష్టులు ఎక్కడ పడితే అక్కడ మనకు తారసపడతారు. బంగారం దొరకడం కష్టం కానీ పదడు దొరకడం కష్టం కాదు కదా అంటాడు వేమన గారు. అంటే మంచివారు బంగారంలాగా కొద్దిమందే ఉంటారు, చెడ్డవారు బూడిదలాగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతారు. మంచివారు అనేవారే దొరకడం చాలా కష్టము. చెడ్డవారు, మూర్ఖులు, దుర్మార్గులు ఎక్కడ పడితే అక్కడ బూడిదలాగా మనకు లభిస్తూనే ఉంటారు అని ఎంతో అద్భుతంగా, ఎంతో తాత్వికంగా, గొప్పగా వర్ణించారు వేమన గారు ఈ పద్యంలో. ఇలాంటిదే మరో అద్భుతమైన పద్యం. బహుళ కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్దచయము పలకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్దచయము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యాలను పరికింపవచ్చు, ఎన్నో కావ్యాలను, ఎన్నో గ్రంథాలను అవపోసన పట్టవచ్చు, చదవవచ్చును. బహుళ శబ్దచయము పలకవచ్చు, ఎన్నో రకాల అద్భుతమైనటువంటి శబ్ద చాతుర్యంతో పద్యాలు చెప్పవచ్చు, రచన చేయవచ్చును. కానీ ఇవన్నీ ఎన్ని తెలివితేటలు, ఎంత గ్రంథ పరిచయము, ఎంత శబ్ద చాతుర్యము ఉన్నప్పటికీ సహనం లేకపోతే వ్యర్థము. సహనం ఒక్కటబ్బ చాలా కష్టంబురా. ఇవన్నీ మనము పఠనం చేయవచ్చు, కంటతా చదవవచ్చును, కానీ సహనాన్ని అబ్బించుకోవడం మాత్రం చాలా కష్టం అంటాడు వేమన గారు ఈ పద్యం ద్వారా మనల్ని తట్టి లేపుతూ. ఇలాంటిదే మరో అద్భుతమైన పద్యాన్ని తీసుకుందాం. పదుగురాడు మాట పాటి అయి ధర చెల్లు, పదుగురాడు మాట పాటి అయి ధర చెల్లు, ఒక్కరాడు మాట ఎక్కదెందు, ఊరకుండువాని కూరెల్ల నోపదు విశ్వదాభిరామ వినురవేమ. ఊరకుండువాని కూరెల్ల నోపదు విశ్వదాభిరామ వినురవేమ.
పది మంది చెప్పే మాటే ప్రపంచంలో న్యాయంగా చెలామణి అవుతుంది. అదే ఇప్పుడు న్యాయం అని చెప్పబడుతుంది. ఒక్కడు చెప్పే మాట ఎక్కడ సాగదు. అంతేకాక వాణ్ణి చూసి ఊరంతా కూడబలుక్కొని వ్యతిరేకిస్తుంది, తిరస్కరిస్తుంది, అపవాదు చేస్తుంది, నింద చేస్తుంది. అదే పది మంది అబద్ధాన్ని నిజం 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 అని పది మార్లు చెప్పేసరికి ఊరంతా అరే పది మంది చెబుతున్నారు నిజమే కావచ్చు అని నమ్మేస్తారు. ఒక్కడు మాత్రం అది నిజం కాదు, ఇదే నిజం మొర్రో అని ఎంత మొత్తుకున్నా ఈ ఒక్కడు చెప్పేదే నిజమైనా ఊరంతా వాడిని వ్యతిరేకిస్తుంది, పది మంది మాటని నమ్ముతుంది. కాబట్టి పదుగురాడు మాట పాటి అయి ధర చెల్లు, ఒకరాడు మాట ఎక్కదెందు, ఊరకుండు వాని కూరెల్లో నోపదు విశ్వదాభిరామ వినురవేమ అంటూ పద్యం ద్వారా మనల్ని తట్టి లేపే ప్రయత్నం చేశారు వేమన గారు. వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మహా అద్భుతమైన మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. పట్టు పట్టరాదు పట్టి విడవరాదు, పట్టెనేని బిగియ పట్టవలయు, పట్టు విడవ కన్నా పడిచచ్చుటే మేలు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం ఎంతో మోటివేషనల్, వ్యక్తిత్వ వికాసాన్ని నింపే పద్యం. చదువుకునే వ్యక్తులు కానీ, ఉద్యోగార్థులు కానీ, వ్యాపారంలో అభివృద్ధి కోరేవాడు కానీ, ఏదైనా పనికి పూనుకున్నవాడు కానీ వీరందరూ కూడా పట్టుపట్టరాదు పట్టి విడవరాదు, పట్టెనేని బిగియ పట్టవలయు, పట్టు విడుట కన్నా పడి చచ్చుటే మేలు విశ్వదాభిరామ వినురవేమ. ఏదైనా ఒక పని ప్రారంభించడానికి ముందు ఆ పనిలోని లోతుపాతులను బాగా అధ్యయనం చేయాలి. తర్వాత ఆ పని సాధించుటకు పట్టుబట్టాలి. ఆ పట్టుపట్టిన తర్వాత దీక్ష పూనాలి. ఆ పట్టుపట్టిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ దీక్షను విడవకూడదు, వెనకంజ వేయకూడదు. పట్టు విడవటం కంటే పడి చనిపోవడం మేలు అని వేమన గారు ఎంతో కఠినంగా మనల్ని తట్టి లేపుతున్నారు, బెదిరిస్తున్నారు. ఇంత అద్భుతమైన పద్యాలను మనకు అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాంటి అద్భుతమైన పద్యాలు ఏ గ్రంథంలో నాకు తారసపడినా వాటిని సేకరించి అర్థ తాత్పర్యంతో, భావంతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
The nagraj show స్వాగతం.